నెంబర్ వన్ టీ పొడి కొన్నారని రాత్రి నేనే చూశాను. చెత్త ఏం కొనలేదు నేను.
టీ కూడా చాలా పెట్టడంలో కూడా టీ క్వాలిటీ క్వాలిటీ తగ్గట్లేదు, క్వాలిటీ సూపరు.
టాటా వారు చక్రా గోల్డ్ కొన్నారండి ఆయన. బూస్ట్ కలిపారండి మళ్ళీ, హార్లిక్స్ బూస్ట్ అండి.
నిజంగా నా దగ్గర డబ్బులు లేకపోయినా అప్పు చేసైనా పెడతాను నేను. అంటే ఆయన అంటే నాకు ఇష్టం.
మరి ఇవాళ ట్రై చేయపోయారా మీ ఎమ్మెల్యే గారి ద్వారా?
ఈవేళ ఈవేళ అయితే మా ఎమ్మెల్యే గారు పక్కాగా అది హెలికాప్టర్ దగ్గర తీసుకెళ్తానన్నారు. అది ఎంతవరకు అన్నది చెప్పలేం.
పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా A P deputy C M Pawan Kalyan Razole నియోజకవర్గంలోని శివకోడు ప్రాంతంలో అయితే పర్యటిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రాజోలు నియోజకవర్గంలోని శివకోడు ప్రాంతంలో భారీ బహిరంగ సభలో ఆయన పాల్గొన పాల్గొన్నారు. అయితే ఈ సభకు వచ్చే జన సైనికులు కానీ అటు కూటమి నాయకులకు సంబంధించి అభిమానులకు సంబంధించి ఇక్కడ పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయితే చేపూరి శంకరమూర్తి అనే పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయితే కూడా అందరికీ కూడా రుచికరమైన టీతో పాటు స్నాక్స్ కూడా అంటే బిస్కెట్స్ కూడా అందిస్తున్నారు. అందరికీ కూడా ఎంతమంది వస్తే అంతమందికి అందిస్తానంటున్నారు. ఆయనతో కొన్ని మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సరే, ఏంటి మీరు ఈ మీటింగ్ సందర్భంగా ఉచిత టీ బిస్కెట్స్ పంపిణీ అంటే ఎంతమందికి ఇష్టం? మీ పేరేంటి అసలు, మీరు ఏంటి?
నా పేరు చేపూరి శంకర్ అండి. మాది విజయదుర్గ స్వీట్ హోమ్, శివకోడు ముసందరి గుడి సెంటర్. అయితే ఫస్ట్ నుంచి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం. చిరంజీవి గారు అభిమాని నేను, వీర అభిమాని.
ఓకే.
ఆయన బట్టి పవన్ కళ్యాణ్ గారిని అభిమాని అయ్యాను. తర్వాత ఆయన ఆశయాలు ఇవన్నీ నాకు బాగా నచ్చి ఆయన పార్టీలో చేర చేరడం జరిగింది. అయితే ఆయన చేసిన పనుల్లో కొంచెమైనా మనం ప్రజల సేవ చేయాలి, కొద్ది గొప్ప ప్రజల సేవ చేయాలి. మా వంతు సహాయంగా అది ఏర్పాటు చేసాం.
ఓకే, ఇక్కడ చూశాను అంటే మీరు మీ గురించి చెప్తున్నారు పవన్ కళ్యాణ్ వీరాభిమాని అని.
ఏమండి,
అంటే గతంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేశారా?
గతంలో అంటే మేము సంతర్పలు పెట్టడం, పుట్టినరోజులు చేయటం, నెక్స్ట్ కరోనా టైంలో కూడా ఈయన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమందికి మేము సేవ చేయటం ఇటువంటి జరిగిందండి. వికలాంగులు కూడా మేము సేవ చేస్తుంటాం. నెక్స్ట్ మీకు సెప్టెంబరా డిసెంబరా డిసెంబర్ ఏడో తారీఖుని మా అబ్బాయి పుట్టినరోజు అండి.
ఓకే,
అప్పుడు కూడా కొంతమంది వికలాంగులకి భోజనాలు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను నేను.
మీరు ఏం చేస్తుంటారు?
మాది స్వీట్ షాప్ అండి. మాది నా ఓనర్ అండ్ వర్కర్ని కూడా కష్టపడి నేను ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని నాకు ఆశ.
ఓకే,
పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు రైతులకి బోలు మందికి ఆయన సేవలు చేశారు. ఆయన ఆయన సినిమాల్లో చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఉండొచ్చు, కానీ రాజకీయాల్లోకి వచ్చి ఎంతో కష్టపడుతున్నాడు ఆయన.
ఓకే ఓకే.
అదేవిధంగా మేము కూడా ఆయన్ని బట్టి కొద్ది గొప్ప సేవ చేయాలని కార్యక్రమం ఇటువంటివన్నీ చేస్తున్నాను నేను. ఫ్యూచర్లో కూడా బైపాస్లో వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను.
సుమారు ఈ మీటింగ్కి దాదాపు చాలా వేల మందిలో వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలామంది వచ్చారు, చాలామంది బిస్కెట్స్ ఇస్తున్నారు, టీ ఇస్తున్నారు. మరి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కదా.
అవుతుందండి. నేను ప్రస్తుతానికి ఓ చిన్న బిల్డింగ్ కడుతున్నాను. ఆ బిల్డింగ్ కట్టి టైట్లో ఉన్నాను నేను. అయినా కూడా పర్వాలేదు, నాకు లక్ష మంది వచ్చినా నేను టీ బిస్కెట్ ఇస్తాను. అదే నా ఆశ. పక్క పక్కాగా పక్కాగా ఇస్తాను.
ఓకే,
ఎందుకంటే ఆయన అంటే నాకు అంత ఇష్టం. ఆయన కోసం నేను ఏమైనా చేస్తాను.
అ- అ- అవసరమైతే లక్ష రూపాయలు అప్పు చేసి చేస్తాను నేను, దాన్ని పక్కా చెప్తున్నాను.
ఓకే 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 అంటే ఎంత ఎస్టిమేషన్ ఎంత తీసుకున్నారు మీరు?
ఆ?
ఎస్టిమేషన్ ఎంత తీసుకున్నారు ఇవాళ?
ఇష్టమైన అయితే నాకు పదివేల మంది అని చెప్పారండి. పదివేల మంది ఒకటి తాగి వెళ్ళిపోరు. తాగిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ టేస్ట్ బాగుంటే మళ్ళీ తాగుతారు. ఎంతమంది తాగినా పెడదామనే దృష్టిలో తాగారా?
టేస్ట్ కూడా చాలా బాగుంది, తాగాం మేము. బిస్కెట్స్ కూడా మంచి క్వాలిటీ.
చాలా చాలా thanks అండి. అందులో మిరియాలు ఇటువంటివన్నీ కూడా కలిపి పక్కాగా చేయించడం, ఆయనకి క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి ఆయనకి చెప్పాను వర్కర్కి. ఆయన కూడా చాలా బాగా పెడుతున్నాడు ఆయన.
ఇప్పుడు లక్ష మంది వస్తారు మీటింగ్ అనుకో, లక్ష మందికి ఇస్తావా?
ఓకే, పక్కాగా ఇస్తానండి, పక్కాగా ఇస్తాను నేను. అందులో ఏ ఏ వెనకడుగు వేయను నేను. నిజంగా నా దగ్గర డబ్బులు లేకపోయినా అప్పు చేసైనా పెడతాను నేను. అంటే ఆయన అంటే నాకు ఇష్టం. ఈ శివకోడులో ఆయన మీటింగ్ పెడతాం, మా అదృష్టం కింద భావిస్తున్నాం. ముసలమ్మ తల్లి గుడి దగ్గర శివకోడు సెంటర్లో ఈ గ్రౌండ్లో ఆయన మీటింగ్ పెట్టడం మా అదృష్టం కింద భావిస్తున్నాను నేను. ఏమంటే ఫ్యూచర్లో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని అనుకుంటున్నాను నేను. ఆ భగవంతుడు ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ ఆశీస్సులు మాకు ఉండాలి పక్కాగా.
మా అతను చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి అభిమానంతో ఉచితంగా ఒక ఎనభై వేలు సుమారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ టీలు ఇస్తున్నాడు. టీలు బిస్కెట్లు చాలా బాగున్నాయి. అతను అతను ఏంటంటే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ మీద చిరంజీవి అభిమానంతో చాలా టేస్ట్గా టీ కూడా బాగుంది, బిస్కెట్లు బాగున్నాయి. అతను ఇచ్చేటువంటి ఉచితంగా ఇచ్చేదాన్ని ఖరీదు కట్టకూడదు, రుచి కూడా చెప్పకూడదు. అతనికి ఉన్నటువంటి ప్రేమ అభిమానం, పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి గౌరవ అభిమానంతో లక్ష మంది కార్యకర్తలు వస్తే లక్ష మందికి అతను ఇవ్వడానికి సిద్ధపడి కార్యక్రమాన్ని అతను ఏర్పాటు చేసుకున్నాడు. చాలా బాగున్నది.
ఏమండి, చేపూరి ఉదయశంకర్ గారు ఇస్తున్న టీ ఎలా ఉంది?
చాలా బాగుందండి. టీ చాలా అద్భుతంగా చేశారు. శంకర్ గారికి మా జనసేన తరపున ఆయనకి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన పవన్ కళ్యాణ్ చాలా అభిమాని. ఎక్కడికి వెళ్ళినా ఆయన ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇక్కడ స్వీట్ బాక్సులతో ప్రత్యక్షమైపోతారు.
ఓకే,
ఆయన గ్రామంలో అందరికీ శుభ జరుగుతూ ఏ కార్యక్రమం వచ్చినా సరే, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వచ్చినా సరే ఆయన స్వీట్లతోటి మా గ్రామం రాజోల గ్రామంలో అంతా పంచుతారండి. ఆయన నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా
సుమారు ఇరవై వేల మంది వరకు వస్తారంటున్నారు ఈ సభకి. అంతమందికి కూడా టీ అనేది ఒక సాహసం అనుకోను కదా,
ఆయన అభిమానంతో చేసే పని ఇంకా సాహసం అనుకోవాలి. ఎందుకంటే తను ఒక్కరే చేస్తున్నారు.
అదే ఒక్కడే కదా చేస్తుంటా.
ఆయనకి పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానం అలాంటిది, అంటే డబ్బులతో కాదు, వెలకట్టలేని అభిమానం ఆయనకి. అందుకే ఆయన ఈ విధంగా చేస్తున్నారండి.
ఎలా ఉంది?
టీ అయితే చాలా అద్భుతంగా ఉందండి. నేనైతే రెండోసారి తాగాను. వాళ్ళ టేస్ట్ కానీ ఆ స్నాక్స్ కానీ చాలా అద్భుతంగా ఇస్తున్నారు. ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు సర్వీస్ చేసే కెపాసిటీ తోటి ఉన్నారు వాళ్ళైతే. పవన్ కళ్యాణ్ గారు జనాలకి ఏ విధమైన లోటు లేకుండా వాళ్ళు సర్వీస్ చేస్తారని అనుకుంటున్నాను.
అందరూ స్వచ్ఛందంగా చేస్తున్నారు.
దానికైతే మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. వాళ్ళు రూపాయి ఆశించకుండా పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో ఆయన ఎంత దేశ సేవ చేస్తున్నాడో వీళ్ళు కూడా ప్రజలకు అంతే సేవ చేస్తున్నారండి. వీళ్ళు చాలా అద్భుతం అండి ఇది.
ఎలా
చాలా బాగుందండి. ఆయన స్వీట్ ఏంటి, ఆయన స్వీట్ ఏంటి అన్నీ కూడా బాగుంటాయండి.
మీరేంటి ఎంప్లాయా?
మాకు తెలిసిన ఆయన.
కాదు, ఇక్కడ టీ ఎలా ఉంది?
ఇక్కడ టీ చాలా బాగుందండి, బిస్కెట్ కూడా చాలా బాగుంది. ఎంత అవునండి, టీ ఏంటండి మొత్తం అన్నీ కూడా క్వాలిటీ ఇస్తున్నాడు ఆయన.
మందికి ఎంత క్వాలిటీ ఇస్తున్నాడు కదా. హలో ఓకే అంటున్నారు
టీ బిస్కెట్లు ఇస్తున్నారని కదండి శంకరం గారు హైలైట్, మామూలుగా ఆయన హైలైట్ అండి.
ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు?
ఇందులో బాగా అభిమానండి ఆయన. ఆ, పవన్ కళ్యాణ్ అభిమానండి ఆయన, అసలు లెక్క చేయరండి ఆయన. అసలు నాకు బాగా ఫస్ట్ ఈయన కింద నుంచి తెలుసండి నాకు.
ఓకే ఓకే.
అదండి, గర్వం ఉండదండి ఆయన. ఎంతైనా ఖర్చు పెడితే సేవ చేస్తారు శుభ్రంగా, చాలా బాగా టీ క్వాలిటీగా.
క్వాలిటీ అయితే
నెంబర్ వన్ టీ పొడి కొన్నారండి రాత్రి, నేనే చూశాను. చెత్త ఏం కొనలేదండి ఆయన.
టీ కూడా చాలా పెట్టడంలో కూడా టీ క్వాలిటీ క్వాలిటీ తగ్గట్లేదు, క్వాలిటీ సూపరు.
టాటా వారు చక్రా గోల్డ్ కొన్నారండి ఆయన. బూస్ట్ కలిపారండి మళ్ళీ, హార్లిక్సా బూస్ట్ అండి,
ఆయన అంతా ఫాన్స్
బూస్ట్ ప్యాకెట్లు కూడా కొన్నారండి ఆయన.
ఓకే ఓకే.
ఫేవర్, పవన్ కళ్యాణ్ గారి ఫేవర్ కాబట్టి ఆయన ఉచితంగా మొత్తం అందరికి కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా టీ స్నాక్స్ కూడా ఎంప్లాయ్ చేస్తున్నారు సార్.
మీరేంటండి ఎంప్లాయా? ఇక్కడ డ్యూటీ నిమిత్తం వచ్చారు, అందరూ హ్యాపీయా?
డ్యూటీ అండి, డ్యూటీ నిమిత్తం వచ్చాను. హ్యాపీ.
అవును, ఎంత కొన్నారు మీరు మొత్తం ఈ దీనికి సంబంధించి మెటీరియల్ ఏమేమి కొన్నారు?
మెటీరియల్ అండి, నేను ముందుగా పాలు అయ్యి ఎక్స్ట్రా పెట్టుకోమని చెప్పానండి. వాళ్ళు ఇవన్నీ లెక్కలన్నీ సాయంత్రం వేసుకుంటున్నాం. మీకు మేము ఫోన్ చేసినప్పుడు పట్టుకొచ్చేయండి అని చెప్పాం.
ఇంకంతే.
ఏమండి, ఎంతమంది జనం వచ్చినా నాకు చూడండి అమౌంట్ ఎంత అంత తర్వాత చూసుకుందాం, ముందు సక్సెస్ అవ్వాలి. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఏమైనా చేస్తాను ఏమండి.
ఓకే
ఆయన ఆశయాలతోటి ఎదరికెళ్తున్నాను, ముందు ముందు ఎన్నో మంచి పనులు చేయాలనుకుంటున్నాను.
ఓకే.
ఏమండి, ఆ భగవంతుడి ఆశీస్సులు మాకు ఉండాలి, ప్రజల ఆశీస్సులు ఉండాలి. ఏమంటే మా స్వీట్ కొట్టు కూడా సొంతంగా అక్కడ పెడుతున్నాం వేరేగా, ఏమంటే హైవే రోడ్లో దానికి తగ్గ ప్లాన్లు కూడా జరుగుతున్నాయి.
పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా కలిసారా?
ఒకసారి దిండి వచ్చారండి ఆయన, జీడిపప్పు వచ్చి చేయించాను. ఒక పెద్ద మనిషి నన్ను తీసుకెళ్ళాడు అక్కడికి. ఆయనకి జీడిపప్పు వచ్చి తిరిగి మీరు రండి అని వెళ్ళిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసాడు ఆయన.
అయ్యో,
స్విచ్ ఆఫ్ చేసాడు ఆయన. అప్పుడు ఆ జీడిపప్పు వచ్చి ప్రతి ఒక్కరు ఫోటోలు తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ చూసి పిఏ గారిని పంపారు కిందకి, నన్ను పైకి తీసుకెళ్ళారు.
ఓకే.
మా ఫ్యామిలీ కూడా ఫోటోలు దిగారు. అక్కడ దురదృష్టకరం ఏంటంటే గన్మేను ఆయనతో మాట్లాడకుండా మీరు అలా ఇచ్చేసి వచ్చేయాలన్నారు. అలా ఇచ్చేసి వచ్చాను తప్ప మాట్లాడలేకపోయాను. అప్పటి నుంచి అసంతృప్తిగా ఉంది నాకు. ఎప్పుడోకప్పుడు కలుపుతాను, ఆయనతో మాట్లాడతాను, అదే నాకు పెద్ద ఇది.
మరి ఇవాళ ట్రై చేయపోయారా మీ ఎమ్మెల్యే గారి ద్వారా?
ఈవేళ ఈవేళ మా ఎమ్మెల్యే గారు పక్కాగా అది హెలికాప్టర్ దగ్గర తీసుకెళ్తానన్నారు. అది ఎంతవరకు అన్నది చెప్పలేము. వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు అది, కానీ వెళ్తే దేవుడి దగ్గర వెళ్తే చాలా అదృష్టంగా భావించుకుంటాను ఈవేళ. ఏమండి.